భర్త భార్యను నిజంగా అర్థం చేసుకోవాలంటే ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మొదటిది, ఆమె సమస్యలకు పరిష్కారం అవసరం లేదు. చాలాసార్లు ఆమెకి మీ సలహా, మీ సొల్యూషన్ అవసరం ఉండదు. ఆమె కోరేది ఒక్కటే, ఆమె చెప్పింది వినిపించుకోవడం, ఆమె పక్కన ఉండడం. అది ఆమె మనసుకి ప్రశాంతతనిస్తుంది. రెండవది, ఆమెకి మౌనం నచ్చదు. సమస్య వచ్చినప్పుడు మీరు దూరంగా వెళ్ళిపోవడం లేదా మౌనంగా ఉండడం ఆమె హృదయాన్ని గాయపరుస్తుంది. ఆమె కోరుకునేది మీ నుండి ఒక మాట, నిజాయితీతో చెప్పే కమ్యూనికేషన్. మూడవది, ఆమె ఎమోషన్తో జీవిస్తుంది. మీ చిన్న చూపు, ఒక చిన్న స్పర్శ, ఒక చిన్న జాగ్రత్త, అవి ఆమె మెదడులో హ్యాపీనెస్ హార్మోన్స్ రిలీజ్ చేస్తాయి. ఆ క్షణంలో ఆమెకి తన కుటుంబం, తన బంధాలు చాలా విలువైనవిగా అనిపిస్తాయి. అదే తన ప్రపంచంగా మారిపోతుంది. ఇలా చేస్తే అతడు ఆమె హృదయానికి దగ్గర అవుతాడు. వారి బంధం మరింత బలంగా తయారవుతుంది. మీరేమంటారు? కామెంట్ చేయండి.